Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆర్ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ రియాన్షి. రియాన్షికి మీనింగ్ ఏంటంటే చియర్ఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రిద్ధి. రిద్ధికి మీనింగ్ ఏంటంటే సక్సెస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రితిక. రితికాకి మీనింగ్ ఏంటంటే జాయ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రియా. రియాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ రుత్వి. రుత్వికి మీనింగ్ ఏంటంటే ఏంజల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ క్యూట్ నేమ్ రిద్ధిమా. రిద్ధిమాకి మీనింగ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ లవ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రూపల్. రూపల్కి మీనింగ్ ఏంటంటే సిల్వర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రుతుజ. రుతుజాకి మీనింగ్ సీజన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రూపా. రూపాకి మీనింగ్ ఏంటంటే the look అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్, ఇది చాలా అన్కామన్ నేమ్. ఇది ఏంటంటే రిత్విక. రిత్వికాకి మీనింగ్ ఏంటంటే సాఫ్ట్ అని మీనింగ్. ఇంకా నెక్స్ట్ నేమ్ రింకల్. రింకల్కి మీనింగ్ ఏంటంటే ఐస్ అని మీనింగ్, అంటే కళ్ళు. ఇక నెక్స్ట్ నేమ్ రతిక. రతికాకి మీనింగ్ ఏంటంటే లవ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రూప్సీ. రూప్సీకి మీనింగ్ బ్యూటిఫుల్ గర్ల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రమ్య. రమ్యకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రవ్యాంకి. రవ్యాంకికి మీనింగ్ ఏంటంటే the ray of the sun అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.